హిందువులందరూ కూడా అంగరంగ వైభవంగా వినాయక చవితిని చేసుకుంటున్నారని ఆనందించాలో తెలియదు, రాజకీయ నాయకుల్ని పోలినటువంటి విగ్రహాలు తయారు చేసి వినాయక చవితి చేసుకుంటున్నందుకు బాధపడాలో తెలియదు. ఏ మూర్ఖత్వం వైపు వెళ్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఒకడేమో పుష్ప వినాయకుడు అంటాడు, ఒకడేమో వచ్చేసి ప్రభాస్ టైప్ కటౌట్ ఏర్పాటు చేస్తాడు, ఒకడేమో పవన్ కళ్యాణ్ కటౌట్ ఏర్పాటు చేస్తాడు. ఇప్పుడేమొచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి విగ్రహాన్ని ఏర్పాటు చేసి దానికి ఒక తొండం పెట్టి అందులో కండువా వేసి వైట్ షర్టు ప్లాంట్ వేసి ఏంటి అసలు అది? అది ఎక్కడంటే హైదరాబాద్లోని గోషామహల్ నియోజకవర్గం అఘాపురలోనే కాంగ్రెస్ నాయకులు తెలంగాణ రైజింగ్ పేరుతో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఎటువైపు వెళ్తున్నామో అర్థం కాని పరిస్థితి. అసలు పిచ్చి పిచ్చిగా చేస్తున్నారు. సినిమాలు వస్తే సినిమాల పేర్లు, క్రికెటర్లు, ఏంటది? వినాయకుడికి ఒక ఇది లేదా? మనం హిందువులము, ఇష్టం వచ్చినట్లుగా చేయడం కాదు. అసలు ఈ మధ్య మందు తాగుతున్నారు, సిగరెట్లు తాగుతున్నారు, ఇష్టం వచ్చినట్లుగా డ్యాన్సులు చేస్తున్నారు. అసలు వినాయకుడు భజనే లేదు. వినాయక చవితి వస్తుందంటే మందు కొట్టడానికి మళ్ళీ మంచి అవకాశం అన్నట్లు ఉన్నారు యువత. వినాయక చవితి చేయడం తప్పు కాదు. మనం సినిమా పాటల వరకే పరిమితం అనుకున్నాం. సినిమా పాటలు దాటిపోయి ఐటెం సాంగ్స్, ఇష్టం వచ్చినట్లు గెంతడాలు, తాగడాలు, తందనాలు ఆడ్డాలు. మనం తొమ్మిది రోజులు చేయాల్సిన అవసరం ఏముంది? ఒక రోజైనా చేయండి, నిష్టగా చేయండి. ఒక రోజే. తొమ్మిది రోజులు చేయాలి అంటే ఏ విధంగా మరి నిద్ర లేకుండా ఉండాలి, అవన్నీ చేయాలంటే తాగాలి తప్పదంటే ఎందుకు చేయాలి? అలాంటప్పుడు తాగండి. ఎప్పుడు తాగాలి? వినాయకుడి దగ్గర కాదు. మీ వినాయకుడి పండుగ అయిపోయిన తర్వాత మీకు వచ్చినటువంటి సెలవు దినంలో ఏదో తాగితే తందనాలు ఆడితే ఓకే, కానీ వినాయకుడి పేరు చెప్పుకొని మనం తందనాలు ఆడి తాగితే ఇంకా ఏంటి ఉపయోగం? కొంతమంది ఏమొచ్చేసి విపరీతంగా డీజేలు ఇంకా ఎవడూ పెట్టలేడు, మన గ్రూపే పెడుతుంది, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మరి డీజేలు ఏర్పాటు చేసి ఆ కరెంటు వైర్లకి తగులుకొని ఇద్దరు ముగ్గురు చనిపోవడాలు. ఆ చనిపోయినటువంటి తల్లిదండ్రులు కడుపు కోత మనకు అర్థమవుతుంది. అసలు ఆ రోజుతో దాన్ని వదిలేస్తాం, కానీ ఆ తల్లిదండ్రులు పడే నరకం, వాళ్ళకి వినాయకుడు అంటే ఒక ఇది వచ్చేస్తుంది. ఈ వినాయక చవితి వచ్చిన ప్రతిసారి కూడా వాళ్ళకి ఆ పిల్లలే గుర్తొస్తారు. మనం ఎటువైపు తీసుకెళ్తున్నాం పండగని? బాలగంగాధర్ తిలక్ గారు ఎందుకు పెట్టారు దీన్ని? మనలో యూనిటీ ఉంటుందని. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మనం ఇంకా దాన్ని కొనసాగిస్తున్నామంటే నిష్టగా చెయ్యాలి. లేకపోతే ఎక్కడైతే చేస్తారో అక్కడికి వెళ్ళిపోయి మొక్కేద్దాం. ప్రతి ఇంట్లో కూడా పూజించుతున్నటువంటి పరిస్థితుల్లో ఆ గల్లీ గల్లీ వినాయకుడిని మొత్తం కంపు కంపు చేసేస్తున్నారు రాజకీయ నాయకులు. ఎందుకు మనకి రాజకీయ అసలు ఇక్కడ దేనికి? నువ్వు ఏ పార్టీ అయినా, బీజేపీ అయినా సరే నీకు నరేంద్ర మోదీ విగ్రహం పెట్టడానికి లేదు. నరేంద్ర మోదీని పోలినటువంటి విగ్రహం పెడతాం, రాహుల్ గాంధీని పోలినటువంటి విగ్రహం పెడతాం, జగన్మోహన్ రెడ్డిది పెడతాం, రేవంత్ రెడ్డిది పెడతాం, చంద్రబాబు నాయుడుది పెడతాం. ఎవడ చెప్పాడు మీకు? ఎవడ చెప్పాడు మీకు? అసలు పది మందికి చెప్పాల్సినటువంటి నాయకులే ఇలాంటి పనులు చేస్తుంటే వెధవ పనులు ఇంక ఎవరితో చెప్పుకుంటాడు? ఏంటి హిందువులకి దౌర్భాగ్యం?